Hello, good morning. నేను R.N.R. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి వీడియోలో మాట్లాడట్లేదు. ఖాళీ ఏంటంటే మేము వర్క్ చేసినటువంటి కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ఈ వీడియోలో నేనేం చెప్పదలుచుకున్నానంటే, చాలామంది వాట్సాప్ నెంబర్కి మెసేజ్లు పెడుతున్నారు, సార్ నాకు ఛాన్స్ కావాలని చెప్పేసి. ఛాన్స్ కావాలని చెప్పేసి అన్నప్పుడు మేము కూడా దానికి వాపస్ మళ్ళీ మెసేజ్ పెట్టడం జరుగుతుంది. మేము పెట్టిన మెసేజ్, మేము అడిగినటువంటి విషయాలకి సరైనటువంటి విధంగా మెసేజ్ పెట్టకపోవడం వల్ల కూడా కొంతమంది మేము రిజెక్ట్ చేస్తున్నాం. పోతే మేమైతే కంపల్సరీ ఛాన్స్ ఇస్తున్నాము, ఇస్తాము కూడా. దాన్ని మీరు ఖాళీ ఒక ఫోటో పెట్టేసి, షార్ట్లీ ఫోటో పెట్టేసి ఛాన్స్ కావాలి సార్ ఎన్నో రోజుల నుంచి మేము అడుగుతున్నామని చెప్పేసి వరకు మెసేజ్లు పెడితే సరిపోదు. మేము చెప్పినట్టుగా మీరు, మేము ఒకవేళ ఒక టైం ఇచ్చేసి మిమ్మల్ని రమ్మని చెప్పంటే అప్పుడు మీరు రావాలి. లేదు ఓవర్గా అడ్రస్ తెలిసిపోయింది కదా చెప్పేసి ఆఫీస్ కాడికి వచ్చేసి సార్ ఏమైంది సార్ అని చెప్పంటే మేము మా వర్క్లో ఉంటాం కాబట్టి మీకు సరైన రెస్పాన్స్ దొరకపోవచ్చు. అందువల్ల మేము ఎవరికి చెప్పినామో, ఎవరికి మెసేజ్ పెట్టామో వాళ్ళే రావాలని చెప్పేసి కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. పోతే ఇంకొకటి, ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ కూడా పోతున్నాము. ఈ నెక్స్ట్ షెడ్యూల్లో కొంతమంది యాక్టర్స్ కూడా కావాలి. దానికి ఈ వీడియో ద్వారా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు 15 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు, ఆడగాని మగ కానీ, ఈ 15 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల ఉన్న వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు మీ ఫుల్ సైజ్ ఫొటోస్, మీ అడ్రస్ డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించండి. ఒకవేళ మీరు సూటబుల్ అని చెప్పి అనుకుంటే కంపల్సరీగా మీకు మేము అవకాశం కల్పిస్తాము. పోతే ఇంకోటి ఏంటంటే, ఈ అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా చాలామంది మాకు ఫోన్ చేయటం కానీ, పోతే వాట్సాప్ నెంబర్ కానీ వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ తోటి మేము వర్క్ చేసాము, అది ఆ సినిమాలో వర్క్ చేసాము, ఈ సినిమాకు వర్క్ చేసాము అని చెప్పేసి కూడా మెసేజ్లు పెడుతున్నారు. ఛాన్స్ ఇవ్వమని. ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మేము కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాము. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి కొత్త వాళ్ళనే మేము ఎంపిక చేసుకుంటాము. ఒకవేళ మీకు మా సినిమాలో వర్క్ చేయాలని చెప్పి అనుకుంటే మీరు కంపల్సరీగా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి, మేము మీకు అవకాశం కల్పిస్తాము. పోతే రైటర్స్, అప్కమింగ్ రైటర్స్ కొంతమంది వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకునే దానికి కూడా వర్క్షాప్ గురించి కూడా అడుగుతున్నారు. ఇప్పుడు మేము వర్క్లో ఉన్నాము కాబట్టి షూటింగ్ జరుగుతుంది, అవి ఇవి జరుగుతున్న వర్క్షాప్ అయితే పెట్టలేకపోతున్నాం. అందువల్ల నెక్స్ట్ టైం టైం ఉన్నప్పుడు మేము కంపల్సరీగా మీకు మేము మెసేజ్ పెడతాము. అప్పుడు మీరు కంపల్సరీగా రండి. మీకు మేము కంపల్సరీగా వర్క్షాప్లో మీ రైటర్స్ స్కిల్స్ అనేవి మేము డెవలప్ చేస్తున్న దానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. అయితే టోటల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, రైటర్స్ కానీ, పోతే అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ, పోతే యాక్టర్స్ కానీ, ఎవరైనా కానీ మా దగ్గర వర్క్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీరు మీ డీటెయిల్స్ క్లారిటీ ఉండాలి. ఫస్ట్ ఏంటంటే ఫుల్ సైజ్ ఫోటో ఉండాలి, పోతే అడ్రస్ డీటెయిల్స్, టోటల్ డీటెయిల్స్ ఉండాలి. అట్లా కాకుండా డీటెయిల్స్ లేకుండా కలర్ ఫోటో పంపించేసి మేము మళ్ళీ మీకు రిటర్న్ వాట్సాప్ నెంబర్కి అడ్రస్ డీటెయిల్స్ అని చెప్పి పెట్టిన తర్వాత మెసేజ్ మళ్ళీ 2-3 రోజుల దాకా దానికి ఆన్సర్ చేయకుండా తర్వాత నాలుగో రోజు ఆన్సర్ ఇచ్చేసి సార్ ఇదేదని చెప్పంటే మేము అలాంటివి పట్టించుకోము, మేము ఎమ్మటనే డిలీట్ చేసేస్తాం. 24 గంటలు టైం ఉంటుంది. 24 గంటల్లో మేము మీకు మెసేజ్ పెడతాం. మేము పెట్టకపోతే ఆ మాట వేరే. మేము 24 గంటల లోపల మీకు మెసేజ్ పెడుతున్నప్పుడు మీరు 48 గంటలు టైం తీసుకొని మీరు మెసేజ్ పెట్టకపోతే మిమ్మల్ని మీ వాట్సాప్ నుంచి డిలీట్ చేసేస్తాం. అందువల్ల మీరు ఎవరు అనేది కూడా మాకు తెలియకపోవచ్చు. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ మీరు మెసేజ్ పెట్టి ఏమైంది సార్, ఛాన్స్ ఇస్తున్నారా లేదా సార్, రమ్మంటారా సార్, ఎప్పుడు రావాలి సార్ అని ఈ పెడితే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఎవరు మీరు, who is this అని మళ్ళీ పెట్టడం జరుగుతుంది. అందువల్ల నేను చెప్పొచ్చేది ఏంటంటే, సినిమా తీసుకోవాలని చెప్పి అన్నప్పుడు నేను ఒక్కడిని చేసుకుంటే కుదరదు కాబట్టి యాక్టర్స్ కావాలి, అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా కావాలి. కాబట్టి మీరు ఒకవేళ మీకు చేయాలి, సినిమాలో నటించాలని చెప్పి ఒక పట్టుదల ఉంటే కంపల్సరీగా మీ ఫుల్ సైజ్ ఫొటోస్ పెట్టండి, పోతే అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. Okay, right.